ఈ నెల 24, 25, 26 తారీఖులో శృంగేరి పీఠానికి సంబంధించిన శ్రీ శ్రీ విధుశేఖర భారతీ స్వామి వారు గుడిమెల్లంక గ్రామంలో 3 రోజులు వారు బస చేస్తూ వారి జైత్రయాత్రలో భాగంగా 25వ తారీఖు ఆకారు కార్తీక సోమవారం రోజున చంద్రమౌళీశ్వర స్వామికి అభిషేకం, ఆరాధన కార్యక్రమం విశేషంగా ఉంటుంది. అది ఆది శంకరాచార్యులకు స్వయంగా శివుడు ప్రసాదించినటువంటి శివలింగానికి ఈ కోనసీమలో ఈ ఆకారు కార్తీక సోమవారం రోజున అభిషేకం జరగడం అనేది చాలా విశేషంతో కూడుకున్నటువంటి కార్యక్రమం. వారు ఎక్కడ కార్తీక సోమవారాలు అభిషేకాలు జరిగినా దేశ విదేశాల్లో ఉన్నటువంటి ఆయన భక్తులు ఆ ప్రాంతానికి రావడం జరుగుతుంది. అదేవిధంగా గుడిమెల్లంక కూడా అంటే కొంతమంది ఈ కార్తీక సోమవారాలు ఎన్ని అభిషేకాలు జరిగితే అన్నింటికీ ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులు అదే రకంగా గుడిమెల్లంక కూడా రావడం జరుగుతుంది. ఇది విశేషమైనటువంటి పూజ. భక్తులు అధిక సంఖ్యలో వస్తారని విశ్వాసం మాకుంది. ప్రభుత్వ యంత్రాంగం కూడా అక్కడికి వచ్చి ఏర్పాట్లు పర్యవేక్షణ చేస్తున్నారు. Revenue department, medical and health, endowment department, police department, ఆ గ్రామస్తులు కూడా అక్కడ కావాల్సినటువంటి ఏర్పాట్ల విషయంలో గ్రామస్తులు స్వచ్ఛందంగా వారు ముందుకొచ్చి యువత 600 1000 మంది ఈ సేవా కార్యక్రమంలో పాల్గొని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ ప్రజలకు అసౌకర్యం కానీ జరగకుండా సేవ చేయడానికి కూడా ముందుకు వచ్చినటువంటి సంఘటన ఈ గుడిమెల్లంక గ్రామంలో ఉంది. ఇది భవిష్యత్తులో అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రంగా ఆవిర్భించడానికి అవకాశం ఉంది. ఇది శ్రీ ఉమాలక్ష్మణేశ్వర స్వామి అనేటువంటి శివాలయం. శ్రీరాముడు లక్ష్మణుడు అరణ్యవాసానికి వెళ్తున్నప్పుడు సీతా సమేతంగా ఈ శివాలయం అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. లక్ష్మణుడు ప్రతిష్ఠించిన శివలింగం కాబట్టి ఉమా లక్ష్మణేశ్వర స్వామి వారి నామకరణం. అది శిథిలావస్థ చెందడంతో ఈ శివాలయాన్ని తిరిగి పునఃప్రతిష్ఠ చేసే కార్యక్రమంలో భాగంగా ఈ స్వామీజీ ఇక్కడికి వచ్చి పూజలు, యంత్రాలు వేయటం, అక్కడ కావాల్సినటువంటి అభిషేక కార్యక్రమాలు, ప్రత్యేక పూజలు స్వామివారు శ్రీ విధుశేఖర భారతి స్వామివారు నిర్వహిస్తారు. ఇది కార్తీక సోమవారం రోజు జరిగే కార్యక్రమం. శివుడే శివుడికి అభిషేకం చేసేటువంటి కార్యక్రమంగా అది భక్తులు విశ్వసించేటువంటి కార్యక్రమం కాబట్టి తప్పకుండా ఈ కోనసీమ ప్రాంతంలో ఉన్నటువంటి భక్తులు కార్తీక సోమవారం అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రంగా భావించేటువంటి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విశేషమైనటువంటి ఆరాధనని వారు తిలకించాలని చెప్పేసి మేము అందరం కోరుకుంటున్నాం. తప్పకుండా ప్రజలకు కావాల్సిన సౌకర్యాలు ఇవ్వడంలో ఆర్టీసీ ప్రభుత్వం అన్ని రకాలుగా కూడా సహకరిస్తుంది. దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రజలందరినీ మేము కోరుతున్నాం.
రేపు 24వ తేదీ నుంచి 26వ తేదీ వరకు జరగబోయే పూజ్య స్వామీజీ విజయయాత్రలో భాగంగా గుడిమెల్లంకలో స్వామీజీ వారికి స్వాగత సత్కారాల్లో భాగంగా ఒక భవ్యమైనటువంటి శోభాయాత్ర, అదేవిధంగా 3 రోజుల పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, అదేవిధంగా స్వామీజీని దర్శించుకునేటటువంటి క్రమంలో 3 రోజులు కూడా వచ్చేటటువంటి ప్రతి భక్తుడికి కూడా అన్నప్రసాదాన్ని అందించేటటువంటి ఏర్పాట్లు పూర్తి స్థాయిలో చేయబడ్డాయి. కావున యావన్ మంది భక్త కోటికి కూడా పీఠం తరపున మా యొక్క విజ్ఞప్తి, ఆహ్వానము, పూజ్య స్వామీజీ వారి యొక్క ఆశీస్సులు అందుకుని అక్కడ జరిగేటటువంటి కార్యక్రమాలన్నీ తిలకించి అన్నప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళవలసిందిగా ఈ సందర్భంగా భక్తుకోటికి మనవి చేస్తున్నాం. ఓం నమః శివాయ.